దేవునికి మహిమ కలుగును గాక. కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్తులు యోసేపు వద్దకు వచ్చి ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి. దేవునికి మహిమ. ఎంత అద్భుతమైనటువంటి విచిత్రమైన మాట అండి. కరువు ప్రతి దేశమందు భారం అయిపోయింది. ఒక కరువు వచ్చింది. రాజుగారి కల వచ్చింది కదా, 7 సంవత్సరాల విస్తారమైన పంటలు, 7 సంవత్సరాలు విస్తారమైనటువంటి కరువులు. ఆ కరువులలో దేవుడు ఆ అన్ని దేశాలకి కూడా, సమస్త దేశాలకి కరువు వచ్చినప్పుడు అక్కడ భారం అయిపోవడం చేతన సమస్త దేశస్తులు కూడా, ఒకరు కాదు ఇద్దరు కాదండి. ఆ దినాల్లో ఎన్ని దేశాలు ఉన్నాయో ఈ దినాల్లో 285 దేశాలు. ఆ దినాల్లో నాకు తెలిసి మరి 127 సంస్థానాలు ఉండొచ్చును. ఆ దేశాలన్నింటిలోని కూడా వచ్చి ఐగుప్తు దేశంలోనికి ఎవరి దగ్గరకు వచ్చారు? యోసేపు దగ్గరికి వచ్చారు. యోసేపు వద్దకు వచ్చి, ఎందుకంటే యోసేపు ఆ దేశానికి ఒక ప్రథమ పౌరుడిగా ఉన్నాడు. అందుకే యోసేపు గురించి ఒక మాట అంటున్నాడు రాజు, ఒక అధికారం ఇచ్చాడు. నీ సెలవు లేక ఐగుప్తు దేశం అందంతటను ఏ మనుష్యుడును తన చేతనైనను కాలినైనను ఎత్తకూడదు. నీ సెలవు లేకుండా ఏ మనుషుడు ఏ పని చేయడానికి లేదు. చూడండి అంత అద్భుతమైనటువంటి దేవుడు వాగ్దానము. ఈరోజు అటువంటి వాగ్దానాలు పొందుకున్నటువంటి యోసేపు తన అన్నలు తన దగ్గరికి వచ్చినప్పుడు కొంత సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణలో తన తన నా తండ్రి కూడా, తన అన్నదమ్ములు కూడా, అందరూ కూడా తీసుకుని వచ్చి ఐగుప్తు దేశంలో ఒక మేలైనటువంటి గోషెను ప్రాంతంలో వాళ్ళని ఉంచి నిలబెడుతూ ఉంటాడు. తన అన్న కూడా తన తండ్రి కూడా సంతోషిస్తూ ఉంటాడు, తన అన్నలు సంతోషిస్తూ ఉంటారు. అయితే ఒకదినాన మరి యాకోబు గారికి ఒక దర్శనం వస్తూ ఉంటుంది. ఇదిగో నేనే దేవుడును, నీ తండ్రి దేవుడును, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, నేను నిశ్చయంగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను. యాకోబుకు దర్శనమిస్తూ ఉన్నాడు. మరి కుమారుడు యోసేపు రాజుగా ఉన్నాడు ఐగుప్తు దేశానికి. వీళ్ళు కనాను దేశంలో ఉన్నారు. అయితే అన్నదమ్ములందరూ వెళ్ళొచ్చి బతిమాలినప్పుడు తండ్రి కూడా బయలుదేరే ముందు ఆయన భయపడుతూ ఉంటే నేను ఎలాగ బళ్ళు అర్పిస్తూ ఉన్నాడు దేవుడికి. బళ్ళు అర్పించినప్పుడు అంటున్నాడు కదా, ఎలాగ మరి ఎలాగా అనేసి అనుకుంటే అప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు భయపడవద్దు, నీతో కూడా నేను వస్తాను. నువ్వు పరాయి దేశంలో ఉన్నా నీతో వస్తాను, నువ్వు ఏ దేశానికి వెళ్ళినా నేను నీతో వస్తాను, నువ్వు భయపడకొద్దు, నేను గొప్ప జనముగా చేస్తాను, మళ్ళా నేను ఇక్కడికి తీసుకుని వస్తాను.
చూడండి ఎటువంటి గొప్ప వాగ్దానం ఉందో. ఈరోజు నువ్వు ఎక్కడ పనిచేసినా, ఎలా పనిచేసినా, ఏ స్థితిలో పనిచేసినా, నువ్వు ఎక్కడుంటే అక్కడ ప్రభువారు వస్తామన్నారు. ప్రభువారు రావాలంటే నీ యవ్వన కాలం దేవునికి అప్పగించు, నీ బాల్యదినాలు దేవునికి అప్పగించు, నీ జీవితం దేవునికి అప్పగించు. యోసేపును దీవించిన దేవుడు 70 మందితో వచ్చినటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజలు ఈరోజు ఆ యాకోబు పిల్లల సంతానము ఈరోజు 6 లక్షల పైగా 430 సంవత్సరాల్లో ఇంచుమించు వాళ్ళు ఒక 20-30 లక్షల మంది వరకు కూడా వాళ్ళు వృద్ధి చెందినట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. చూడండి ఎంత అద్భుతమైన మాటలు. దేవుడు ఎంత గొప్ప దీవెనిస్తూ ఉన్నాడు. ఒక దినాన ఆయన చనిపోతాడు. యాకోబు గారు చనిపోయిన తర్వాత ఈ అన్నదమ్ములందరూ కూడా భయపడుతూ ఉంటారు. భయపడిపోతుంటే అతను అంటున్నాడు కదా యోసేపు, భయపడకండి, దేవుడు మేలుకే దేవుడు ఉద్దేశించెను. మీరు నాకు కీడు చేయాలనుకున్నారు, కానీ దేవుడు మేలు జరగడానికి, మిమ్మల్ని అందరినీ పోషించడానికి, కాబట్టి నేను మిమ్మును మీ పిల్లలను పోషిస్తాను చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. చూడండి ఎంత విచిత్రమైనటువంటి మాట. ఏ అన్నదమ్ముడికండి, ఏ సహోదరుడికండి ఈ మనసు? దేవుని ప్రేమ కలిగినటువంటి సహోదరుడికి ఈ మనసు ఉండును. నీకు అటువంటి మనస్సు కలగాలి. దేవునిని ఆశీర్వదించబడాలంటే యోసేపు వలె యవ్వన కాలమంతా దేవునికి అప్పగించు. నిన్ను ఒక పెద్ద బలమైనటువంటి నాయకుడిగా, శక్తిగా మార్చడానికి దేవుడు సిద్ధపడుతూ ఉన్నాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.